That's a lovely video. ఇంత పెద్దగా అయిపోయాడేంటి అసలు, ఎప్పుడో చిన్నప్పుడు చూసాము. That's so nice of him and we wish all the very best for Ramam Raghavam. ఈయన కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి అండ్ ఇప్పుడే ఇలా ఉంటే అండ్ మనందరం 21st ఫెబ్న మన ఫాదర్స్తో అండ్ మన పిల్లలతో వెళ్ళి అండ్ ఎలాంటి ఎమోషనల్ రైడ్ చేయబోతున్నామో అర్థమైపోయింది. We wish all the very best for Dhanraj గారు అండ్ టీం అందరినీ కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండ్ మిమ్మల్ని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
Thanks రా వెంకీ, thank you. ముందుగా ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలియదు కానీ స్టార్ట్ చేస్తా. సార్ ఆరిపాక ప్రభాకర్ గారు, మీరు లేకపోతే కనుక ఈ సినిమా అనేది ఉండదు. నిజంగానే ఈ కథ ఆయన శివప్రసాద్ యానాల గారు ఎందుకు రాశారో, ఎవరి కోసం రాశారో కానీ నాకు ఇచ్చారు. మీరు లేకపోతే ఈ తెర, ఇంత పెద్ద తెరకి రేపు స్క్రీన్ మనకి రాదు sir. Thank you so much sir. మిమ్మల్ని నా లైఫ్ ఎంత ఉంటుందో అంతకాలం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను. నా కెరియర్లో చాలామంది తారాసపడ్డారు. నా మలుపులో ఇలాంటి దర్శకత్వం చేసే మలుపులో మీరు తారాసపడడం నాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది సార్. మీరు చాలా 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 పెద్ద పొజిషన్కి వెళ్తారు. నేను ఏ కిందకి వెళ్ళినా కూడా మిమ్మల్ని మర్చిపోను సార్. You are my, ఈ సినిమా స్టార్ట్ అవ్వడానికి తొలి అడుగు మీరు sir. Love you sir, love you so much sir. ఈ సినిమాలో అందరూ ఏడిపిస్తాం ఏడిపిస్తాం అని అంటున్నారు. ఎందుకు ఏడిపిస్తాం? ఏడవాలి అని షార్ట్ ఏం పెట్టలేదు. ఆ షార్ట్ చూసిన తర్వాత వాళ్ళు ఏడుస్తారు. ఇది అందరూ అనుకుంటున్నట్టు అబ్బో ఏడవడానికి థియేటర్కి రావాలా అనేది కాదండి. ఇది మీ కథే, మీరు ఎప్పుడో అనుభవించిన కథే, లేకపోతే మీరు ఎక్కడో పేపర్లో చూసిన కథే. కాకపోతే మీరు ఎవరికి చెప్పలేరు. ఖచ్చితంగా ఈ కథ మీ కథ. ప్రతి సీను ప్రతి కుటుంబాన్ని తాక్కుంటూ తాక్కుంటూ వస్తుంది. అది నేను గ్యారంటీ ఇస్తున్నాను. నా రెండేళ్ల కష్టం, ఈ రెండేళ్ల కష్టంలో మాత్రమే చెప్తాను, ఎందుకంటే అందరూ సినిమా గురించి చెప్పేశారు. మా Prithvi అయితే టోటల్గా ఈ సినిమాకి సంబంధించిన విషయాలన్నీ చెప్పేశారు అని. ఈ రెండేళ్ల కష్టంలో జరిగిన ఇన్సిడెంట్ చెప్తాను అంతే. సినిమా స్టార్ట్ చేసాం, బాగా హ్యాపీగా వెళ్తుంది. ఇలాంటి జర్నీలో మెల్లిగా అప్ అండ్ డౌన్స్ ఏ ప్రొడ్యూసర్కైనా వస్తుంటాయి. అయినా కూడా ప్రతిసారి పడిపోతున్నప్పుడల్లా కూడా మళ్ళీ నుంచొని ఈ సినిమాని ముందుకు తీసుకొచ్చాడు Prithvi పోలవరపు.
అది ఎవరి కోసం? ఆయన బ్రదర్ కాదు, ఆయనకి నాకు ఎటువంటి రిలేషన్ లేదు. జూమ్ కాల్ మీటింగ్లోనే ఈ కథ చెప్పినప్పుడు మొదటిసారి చూశాను. నేను కొన్ని సినిమాలు యాక్ట్ చేసి ఏమైనా చూసి ఆయనకి నేను తెలుసుండొచ్చాము, కానీ నాకు అదే కథను నమ్మి డబ్బులు ఖర్చు పెట్టారు, ఓకే. కానీ కథలో ఎవరు యాక్ట్ చేస్తున్నారు, వాళ్ళని పెట్టుకోవడం వల్ల సినిమా బిజినెస్ అవుద్దా, లేకపోతే ఇప్పుడు ఏదో Dhanraj లాంటి వాడు కామెడీ క్యారెక్టర్ చేసుకుంటూ చిన్న చిన్నగా ఎదుగుతున్నాడు, అతను పెట్టుకొని Samudra Khani గారు లాంటి ఒక పెద్ద ఇమేజ్ ఉన్న నటుడికి కొడుక, ఆయనేమో ధనుష్ గారికి ఫాదర్, ఆయనేమో శివకార్తికేయ గారికి ఫాదర్, ఆయనేమో మా జూనియర్ పుష్ప వాడికి ఫాదర్, ధన్రాజుకి ఫాదర్గా ఎందుకు చేస్తున్నారు? చేసే ఆయన హ్యాపీగా ఉన్నాడు, ఆయన ఎందుకు చేశాడని మిగతా వాళ్ళు బాధపడుతున్నారు. నాకు అదే అర్థం కాలేదు. వస్తే ప్రాబ్లం ఆయనకి రావాలి, ప్రొడక్షన్ హౌస్కి రావాలి, మీకెందుకు? ఏంటి Dhanraj యాక్ట్ చేసుకుంటూ డైరెక్షన్ చేస్తున్నారా? కష్టపడుతుంది నేను, నాకు రావాలి, అది మీకెందుకు? ప్రతిసారి పైకి వెళ్తున్నప్పుడల్లా ఎవరో ఒకరు మిమ్మల్ని లాగుతారు చూడండి, వాళ్ళతో మీకు అసలు ప్రాబ్లమే లేదు. ఎందుకంటే నెక్స్ట్ టైం వాళ్ళని కలవు మనం. కానీ మనకు పరిచయం లేకుండా వెనకాల మాట్లాడతారు, వాళ్ళతోనే చాలా ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళు మన కష్టాన్ని గుర్తించకపోయినా పర్లేదండి. నా బాధ అదే. ఈ సినిమాకి 9 నెలలు స్క్రిప్ట్కి ఎంత ఖర్చు అయి ఉంటుంది? ఓ చిన్న సినిమా మళ్ళీ తీసేయవచ్చు. నా కోసం స్క్రిప్ట్ చేసుకోండి అని శివప్రసాద్ యానాల్ గారికి నాకు అప్పచెప్పి 9 months script చేసుకున్నాం. అందరూ హ్యాపీ అన్న తర్వాత ఈ సినిమా స్టార్ట్ చేసాం. ఒక ఆఫీస్ మెయింటెనెన్స్ ఎంత, అసిస్టెంట్ డైరెక్టర్లకి ఇచ్చే శాలరీలు తగ్గించి ప్రతిదీ ఎంత. ఒక కొత్త ప్రొడ్యూసర్ Dhanraj నమ్మొచ్చాడు, ఆయనకి లేని ప్రాబ్లం మీకేంటో నాకు అర్థం కావట్లేదు. ఇన్ని చేసిన తర్వాత సినిమా బాగోపోతేనే అప్పుడు అడగాలి. అదే అన్న లాస్ట్ చెప్పబోయేది, thanks కార్డులో వాళ్ళందరి పేర్లు కూడా వేసాం. అదే అంటున్నా, సినిమా రిలీజ్ అయిన తర్వాత మా ప్రయత్నంలో ఏదైనా తప్పు ఉన్నా లేకపోతే మీరు చెప్తే మీరు సరిదిద్దుకొని ఇంకో సినిమాలో ఆ తప్పు చేయకుండా కొత్త తప్పు చేస్తాం. కానీ మీరు ఇంకా ఏమీ చూడలేదు. ఎవరో ఆ పేరు చెప్పను కానీ ఒక ఆయన అవునా అంత బాగా చేస్తాడా, ఓహో సర్లే మేము చేయలేదా అన్నాడు. అతనే మళ్ళీ ట్రైలర్ చూసి అద్భుతం బ్రదర్, మామూలుగా చేయలేదు అన్నాడు. ఇప్పుడు నేను ఏది తీసుకోవాలి అతనిలో? ఇంతకుముందు చెప్పిందా ఇప్పుడు చెప్పిందా? ఆ క్యారెక్టర్ ఎప్పుడు ఒకటేలాగా బిహేవ్ చేస్తే నిజంగా నా గురించి మంచి చెప్తున్నాడు అనుకుంటాను. ఓకే, ఇలాంటి పీపుల్స్ ఉంటూ ఉంటారు. మనం ఇంకా ఈ జర్నీలో చాలామందిని చూడాలి, నాకు తెలుసు. నన్ను నమ్మి ఇంత డబ్బులు ఖర్చు పెట్టి, కథను నమ్మి ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన Prithvi 21వ తారీఖు
కొడుతున్నాం.
కొట్టడం కాదు, అది చాలా పెద్ద స్పీచ్ లాగా ఉంటుంది, కొట్టడం కాదు. 21వ తారీఖు మన థియేటర్కి వెళ్తే 10 మందే చూస్తాం, డిసప్పాయింట్ అవ్వకు.
ఆ 10 మంది సాయంకాలంకి ఈ సినిమాని ఫుల్ చేసేస్తారు. ఆ కాన్ఫిడెంట్ నాకు. మొదటి షోకి వచ్చిన 10 మంది నిన్ను లెక్క పెట్టుకోకు. దీపార్ట్స్ లాంటి డిస్ట్రిబ్యూషన్ కంపెనీ ఈ సినిమాని తీసుకొని వాళ్ళు నమ్మారు, మా సినిమా చాలా బాగుంది, మంచి డేట్ అండి 21 మీరు రండి అని వాళ్ళు నమ్మారు. అలాంటి డిస్ట్రిబ్యూటర్స్ మనకున్నారు చిన్న సినిమాలు కాపాడడానికి. కాబట్టి ధైర్యంగా ముందు ఒక కథని బాగా చేయమని నేను కోరుకుంటున్నాను. 21వ తారీఖు 21 ఫాదర్గా చేసిన ఆయన సినిమా రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా మీకు తెలుసు కదా 21 అంటే ఎంత మంచి సంఖ్య, సూపర్గా ఉంటుంది. నా మాట నమ్మండి, కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నాను. ఇంతే, నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళిపోను. తను కూడా దుబాయ్ వెళ్ళిపోతాను మీరు అనుకోవద్దు. ఇంకా ఇలాంటి సినిమాలు మీరు ఇచ్చేస్తే మీరే మంచి కథ చెప్పొచ్చు ఇంకో సినిమా తీయడానికి. అతను మీరే రెడీ చేసుకోండి, ఓ కొత్త ప్రొడ్యూసర్ని మీరే రెడీ చేసుకోండి, మంచి సినిమాలు ఆదరించి. Samudra Khani అన్న, ఇందాక మీరు మాట్లాడుతుంటే ఎక్కడో ఏడవాలనిపించింది. ఇప్పటి వరకు ఎప్పుడూ ఏడవనట్టుగా ఏడవాలనిపించింది, కానీ బాగోదు కాబట్టి ఏడవట్లేదు. లవ్ you అన్న. అంటే ఒక్క మెట్టు నేను పైకి ఎక్కడానికి కారణం మీరే. మీరు నాలాంటి వాళ్ళని ఎంతోమందిని నాకు తెలుసు, ఎంతోమందిని ఎంకరేజ్ చేస్తుంటారు. మీరు చేసే డొనేషన్స్ ఏంటో మాకు తెలుసు, మీరు చేసే ఆర్ట్ ఆపరేషన్స్ ఏంటో తెలుసు. ఇవన్నీ బయటికి చెప్పడం మీకు ఇష్టం ఉండదు. మీ సోలే గుడ్ సోల్ అన్న, అందుకే మీరు ఆ స్థాయిలో ఉన్నారు. మమ్మల్ని అందరినీ అదే స్థాయిలో పెడుతున్నారు. ఒక అయస్కాంతం ఇంకో అయస్కాంతం ఉంటే అతుక్కోదన్న, ఒక ఇనప ముక్క ఒక అయస్కాంతం ఉంటేనే అతుక్కుంటుంది. మీరు అయస్కాంతం, మేమందరం ఇనప ముక్కలం. తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ అటాచ్ చేసుకున్నారు. Thanks అన్న, thank you so much. మీరు లేకపోతే ఈ సినిమా నిజంగా ఆ స్టేజ్లో అవ్వదు. మీ ప్రతి గంట ఎంత విలువైందో తెలుసు. బ్రో షూటింగ్లో చేస్తూ కూడా మీరు నేను డేట్లు ఇస్తాను అని చెప్పారు. ఆ రోజు మేము చూస్తే కళ్ళన్నీ కాయలైపోయి మీరు ఎలా ఉన్నారో అసలు మీరేనా అనుకున్నాం. నేను Prithvi గారు, ప్రభాకర్ గారు లొకేషన్కి వచ్చినప్పుడు అంత అంత అంటే డైరెక్టర్ జాబ్ ఎలాంటిదో ఇది చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది. That's why నేను యాక్ట్ చేసిన ప్రతి దర్శకులందరికీ thanks అండి. మీరు ఇంత మంచి సినిమాలో నన్ను పెట్టుకోవడం వల్ల మీ దగ్గర ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి నేర్చుకుని ఈ సినిమా నేను తీయగలిగాను. Samudra Khani గారు కూడా మెచ్చుకుంటున్నారంటే దానికి కారణం నేను యాక్ట్ చేసిన ప్రతి director. Thanks sir, thank you so much. ఇంకా మార్తాండ వెంకటేష్ గారు, ఈ సినిమా ఎక్కడ ఆపాలి ఎక్కడ మొదలెట్టాలి చెప్పే ఎడిటర్ ఆయన. 400 పై చిలుక సినిమాలు చేసిన ఆయన నా సినిమాకి ఎడిటర్ అవడం నాకు చాలా గర్వంగా ఉంది sir. Thank you so much sir. మనమేదో రాసేస్తాం, మనమేదో తీసేస్తాం, కానీ ఎంతవరకు ఉండాలి అది అని జడ్జిమెంట్ ఇచ్చేది మాత్రం మార్తాండ గారు. ఆయన పేరు మార్తాండ కె వెంకటేష్ అని నా పోస్టర్ మీద పడడం ఎంత ఆనందంగా ఉందంటే, ఆనందం మీకుండదు సార్, ఎందుకంటే ఆ పేరు మీది, ఆనందపడేది మేము. ఆ పేరు చూసి చాలా సినిమాలకి వెళ్ళాను సార్, ఈ సినిమా హిట్ సినిమా ఏంటిది అందుకే ఆయన చేస్తుంటాడు అని. అలాంటి మీరు మా సినిమా కొనడం చాలా హ్యాపీ సార్. అరుణ్, Arun, thank you Arun. నువ్వు కూడా Prithvi Polavarapu I slate pencil story banner లాగా నాలాగా 2 years నువ్వు ఏ సినిమా చేయకుండా దీని మీద ఉండడం మామూలు జాబ్ కాదు. నువ్వు డబ్బు కోసమైతే నీకు 2 నిమిషాల పని. లేదు బ్రదర్, మనం కొడుతున్నాం మనం కొడుతున్నాం మనం కొడుతున్నాం అని అంత గట్టిగా కొట్టావు మ్యూజిక్ దీన్ని. Thank you. నువ్వు ఈ సినిమాకి ఒక గుండెకాయ డెఫినెట్గా. నువ్వు చూడు బ్రో, నీకు నెక్స్ట్ 21 తర్వాత ఫస్ట్ ఫోన్స్ అన్నీ నీకే వస్తాయి. చాలా పెద్ద పెద్ద సినిమాలు చేయాలని, మళ్ళీ మనం కలిసి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివప్రసాద్ గారు, మీరు ఇలాంటి ఫాదర్స్, యూనిక్ ఫాదర్స్ లాంటి కథలు ఇంకా ఆయన చెప్తారు, ప్రతి ఫాదరు డిఫరెంట్గానే ఉంటారని. మీరు రాస్తూ ఉండండి సార్, మన ఎమోషన్సే కదా సార్ అందరూ చూస్తారు. ఇలాంటి మంచి కథలు రాసి నాకు ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు. అమ్మ, చివరిగా ఎందుకు చెప్పానంటే మన పలికే మొదటి మాట అమ్మ, నేను పలికిన లాస్ట్ చివరి మాట మా అమ్మ. అందుకే మీకు కొంచెం లాస్ట్లో చెప్తున్నాను. నేను చూడంగానే మా అమ్మ గుర్తుకొచ్చిందమ్మా. ఫస్ట్ ఈ క్యారెక్టర్ అనుకుంటున్నప్పుడు మేము అమ్మ కూడా నాన్నకి కరెక్ట్గా ఉండాలి, వాళ్ళిద్దరు నటించకూడదు, వాళ్ళిద్దరూ నిజంగా భార్య భర్తలాగా ఉండాలి. బట్ అన్నకి ఎవరు సింక్ అవుతారో తెలీదు, అలాని ఎవరో ఒకరిని పెట్టేసి చేసేయలేము అనుకున్న టైంలో చాలామందిని అనుకున్నామమ్మ, మీరు మొదటి వ్యక్తి కాదు. ఒకసారి మీరు ఆఫీస్కి వచ్చిన తర్వాత నేను చూడంగానే అదేంటి ఎక్కడో మా అమ్మ లా కనిపిస్తుంది, మీ రూపంతో మా అమ్మ ఉండరు, కానీ మీ ఫీలింగ్తో మా అమ్మ ఉంటారు. మీరు కథ చెప్పిన తర్వాత ఏడిస్తే ఒక 10th class pass అయిన కొడుకుని చూసి తల్లి ఏడుస్తుంది కదా, అలా అనిపించింది మీ కథ చెప్పినప్పుడు. మీరు తప్ప ఈ రోల్ని ఈ ప్రపంచంలో ఎవ్వరూ అంత బాగా చేయలేరమ్మా. మిమ్మల్ని చూసే కళ్ళు ఖచ్చితంగా మారిపోతాయి ఈ సినిమా తర్వాత. మీకు ఒక రెస్పెక్ట్ ఇస్తారమ్మా. నాకు మీకు రెస్పెక్ట్ ఇస్తే నాకు ఇచ్చినట్టే. ఈ సినిమా తర్వాత చూడండి, ప్రమోదిని అమ్మ కమలమ్మగానే ఎలా ఉంటుంది. కమలమ్మ ఎక్కడున్నా అంటే లేదు నాన్న ఒక 1 month నాకు డేట్స్ లేవు మాట్లాడడానికి కూడా అని మీరు అనాలని నేను కోరుకుంటున్నాను.
Thank you నాన్న, thank you so much.
Love you అమ్మా, లవ్ you. నాకు మదర్ లేని ఇది ఇప్పుడు నాకు లేదు, ఎందుకంటే నువ్వు దొరికేసావు. ఫాదర్ లేని లోటు లేదు, ఆయన దొరికేశాడు. ఒక సినిమా కుటుంబాన్ని ఇచ్చిందని Prithvi చెప్పాడు, నాకు తల్లిదండ్రులనే ఇచ్చింది. ఇంతకన్నా గొప్ప సినిమా ఏముంటుంది Ramam Raghavam కాకుండా. ఎందుకో ఈ పోస్టర్ వేసినప్పుడు అది ఆయన Ramam Raghavam టైటిల్ పెట్టింది ప్రభాకర్ ఆరిపాక గారు. ఎందుకు చెప్పారో ఎందుకు పెట్టారో తెలియదు, కానీ ఆ టైటిల్ వల్ల మన ఇద్దరు ఫేసెస్ అలా ఆ డిజైనర్ శ్యామ్ గారు మేము అనుకున్న ఐడియా రావడమే కాకుండా ఆ రెడ్ కలర్ బ్లడ్ రిలేషన్ ఏమో, ఆ కింద సంతకం నాన్న సంతకమేమో అని నేను అనుకుంటున్నా. నిజంగానే బ్లడ్ రిలేషన్ లాగా ఉందన్న ఈ సినిమా చేసిన తర్వాత. మీతో నటించే ఆ పిల్లోడికి అంతే కంఫర్ట్ ఇస్తారు, మిగతా ఎవరు యాక్ట్ చేస్తారో వాళ్ళకి కూడా అంతే కంఫర్ట్ ఇస్తారు. మిమ్మల్ని చూసి మేము చాలా నేర్చుకోవాలన్నా. I love you, love you so much అన్న. శ్రీనివాస్ రెడ్డి అన్న, thank you, thank you so much. ఎందుకంటే మీరు నాకన్నా ముందు దర్శకులు. మన కమెడియన్స్ అందరూ ఒకసారి పడతాం, ఒకసారి లెగుస్తాం, కానీ మనం ఎమోషన్స్ బాగా చెప్పగలమని వేణు నిరూపించాడు. ఆ ప్రయత్నంలో నేను ఉన్నాను, నేను కూడా నిరూపిస్తాను, నెక్స్ట్ మీరు కూడా నిరూపిస్తారు. కథ ఒకటి రాసి కొట్టామా ఆ రోజు మాట్లాడుకుంటారు. ఏ శుక్రవారం మంది అవుతుందో దానికోసం వచ్చాం. ఈ 21 శుక్రవారం రామం రాఘవందే రాసుకోండి. 21 శుక్రవారం రామం రాఘవందే, ధైర్యంగా చెప్తున్నాను. ఇంకా నేను ఎవరినైనా ముళ్ళపూడి వర గారు, sir thank you so much sir your support. మీరు ఖచ్చితంగా నేను ఎప్పుడు ఫోన్ చేసినా ట్రైలర్ బాగుంది, టీజర్ బాగుందని మీరు ఒక యూత్ సింబల్స్ పెడుతుంటారు. మీ దగ్గర నుంచి నేను అలాంటి సింబల్స్, వావ్ ఓ ఈ సింబల్స్ కూడా ఉంటాయా దీంట్లో వాట్సాప్లో అని మీరు చెప్పినాక తెలుసుకున్నాను సార్. నేను మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను sir. Thank you so much Mullapudi Vara గారు. Love you sir, love you so much. ఈ సినిమాలో నటించినటువంటి ప్రతి ఆర్టిస్టు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా వివిజి రాజన్న, ఇలాంటి సినిమాలు నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు కదా, ఇలాగే చేస్తూ ఉండన్నా. ఇలాగే చేస్తూ ఉంటే నీకు మరింత డబ్బులు వస్తాయి. వచ్చేసిన తర్వాత ఖర్చు పెట్టలేకపోతే అక్కడే ఆగిపోతాయి. మీరు వస్తున్న డబ్బులు ఖర్చు పెట్టండి, వస్తూనే ఉంటాయి. Thank you so much అందరికీ. మా సినిమాలు యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పే సమయం లేదు కాబట్టి సక్సెస్ మీట్లో చెప్తాం మీ అందరి గురించి. కాబట్టి చిన్న క్యారెక్టర్ దగ్గర నుంచి పెద్ద క్యారెక్టర్ వరకు అడగగానే చేసిన మీ అందరికీ, నా మొదటి సినిమా నేనెంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే నా మొదటి సినిమాలో మీరు అందరూ ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you. Last మా డిఓపి గారు, అదే మొగుడు పెళ్ళాలంటారు కదండి మామూలుగా, అలాగే మా డిఓపి గారు నేను అనుకున్న మైండ్ లోపల ఉంది, దీనికి ప్రొజెక్టర్ లేదు, ఆ ప్రొజెక్టర్ ఆయన డిఓపి గారు. ప్రతిసారి సార్ దీన్ని ఇలా తీద్దామంటే ఇలా కాదండి, ఈ ప్యాటర్న్లో తీద్దాం ఓ అని ఇద్దరం కలిసి కూర్చొని స్క్రిప్ట్ మొత్తం చదివి ఆయనకున్న డౌట్లు, నాకున్న డౌట్లు, ఒక కలర్ ప్యాలెట్ ఏంటి అని డిఏ వరకు ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేశారు. ఈ సినిమా ఫోటోగ్రఫీ ఇంత బాగా రావడానికి ఆయన రీజన్ అండి. ఈ విజువల్స్ అన్ని మీరు థియేటర్లో చూస్తే రేపొద్దున ఈ కథకి కరెక్ట్ యాప్ట్ ఎవరు డిఓపి అని మీరు అడుగుతారు. ఇప్పటికే నాకు తెలిసి చాలా కాల్స్ వస్తున్నాయి, మాకే వస్తున్నాయి ఎవరు డిఓపి అని. సార్ దీని తర్వాత మళ్ళీ మనం జర్నీ చేస్తాం. ఈ జర్నీ మధ్యలో కూడా మీరు చాలా సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను సార్. ఓకే, ఇప్పుడు లాస్ట్ అతిథుల గురించి చెప్పాలి. వాళ్ళు నా ఏడీస్, ప్లీజ్ రండి అందరూ, ప్రతి ఒక్కరు రండి ప్లీజ్.
రండి, అందరూ రండి, పాస్టర్ గారు రండి. చందు ప్లీజ్ రా, సాయి రా, వెంకీ, రమేష్ గారు, రమణన్న లేరా, వెళ్ళిపోయారా? కమాన్ ఇటు కూడా రండి. మా రమణన్న లేరు, వెళ్ళిపోయారు. నేను ఇందాక నుంచి అందరూ అక్కడ కూర్చోండి కూర్చోండి అంటున్నారు, నేను అక్కడే ఎందుకు నుంచొని ఉన్నానంటే, దర్శకుడిగా ఇది నా మొదటి ప్రీ రిలీజ్ ఫంక్షను, ఇంకా కూర్చునే అర్హత నాకు రాలేదు. ఆ అర్హత 21వ తర్వాత వస్తే అప్పుడు కూర్చుంటాను. ఓకే, అందుకని కూర్చోలేదు. ఆర్టిస్ట్గా వచ్చుంటే ఖచ్చితంగా ఫ్రంట్ సీట్లో కూర్చునేవాడిని. ఇప్పుడు నేను డైరెక్టర్గా కూడా చేస్తున్నాను కాబట్టి ఈ సినిమా జనాలు చెప్పాలి, నువ్వు డైరెక్షన్ చాలా బాగా చేసావని, అప్పుడు నేను వచ్చి కూర్చుంటాను, అంతవరకు నుంచొని ఉంటాను. అందుకని నేను నుంచున్నది. ఇంకొకటి, వీళ్ళు పిలవడానికి కారణం ఏంటంటే నాకు ఏమీ తెలియదండి, నిజంగా చెప్తున్నా. ఈ ప్రాసెస్లో నేర్చుకున్నదే. డైరెక్షన్ మీరే చేయాలని Prithvi గారు వాళ్ళందరూ చెప్పినప్పుడు ఓహో చేయాలి కాబట్టి నేర్చుకుందాం అని నేర్చుకున్నదే తప్ప నేను మొదటి నుంచి ఓహో ఆహా అనేది ఏం కాదండి. నేను జీరో. ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క విషయాన్ని నేర్పించారు. మా చందు చీఫ్ అసోసియేట్ నాకు ప్రొడక్షన్ హౌస్ ఇచ్చినటువంటి ఆనిముత్యం, ఖచ్చితంగా చాలా బాగా నేర్పించాడు, బాగా రాస్తాడు. త్వరలో డైరెక్టర్గా కూడా అవతారం ఎత్తుతాడు. చాలా మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి. ఇతను లేకపోతే కనుక ఇలా జరిగేది కాదు. మా వెంకీ డే ఈ షూటింగ్కి ఊరికనే అప్రెంటిస్గా వచ్చినవాడు నాకు తెలిసి ఈ సినిమాకి లాస్ట్లో కోడేటర్ అయిపోయాడు. అన్నీ ఇప్పుడు వాడు సినిమా చేస్తే వాడు ఒక్కడే చేసేయగలడు. ఇంకా అన్నీ ఈ సినిమాతో నేర్చుకున్నాడు. అది నేర్చుకోవడం తన గొప్ప విషయం. తులసి thanks రా. వీడు శివప్రసాద్ గారు వాళ్ళ చుట్టమే పెట్టాడు. వీడేం చేస్తాడంటే ఫస్ట్ మనకేం హాని చేయడు, అదే వీడు చేసేది కాబట్టి హ్యాపీ. రమేష్ గారు సీనియర్ అసోసియేటు. వీళ్ళందరూ Dhanraj గారు అలా తీయకూడదు అని నాకు ఎప్పుడు చెప్పాల. ఆఫీస్ రూమ్లో కూర్చున్నప్పుడు సార్ కొంచెం అది దాటుతుంది చూసుకోండి, కొంచెం ఇది చేసుకోండి, ఇలా చేయకూడదు, ఓహో అవునా సార్ ఓకే అని వీళ్ళందరూ నన్ను అలా చిన్న ముందుకు పెట్టారు. కానీ వీళ్ళందరూ లేకపోతే ఈ సినిమా నేను చేసేవాడిని కాదు. Thank you so much మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మా రమణ గారు కోడైరెక్టర్గా ఉన్నారు. ఆయనతో ఒక చిన్న ఎక్స్పీరియన్స్ని భీమిలీ కబడ్డీ జట్టు సినిమా చేసినప్పుడు ఆయన దానికి కోడైరెక్టరు. ఆయనే నా మొదటి సినిమా డైరెక్టర్ అయినప్పుడు కోడైరెక్టర్గా ఉన్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. రమణన్న thank you అన్న, thank you so much అన్న మీరు చేసినందుకు. సురేంద్ర అండ్ సతీష్, నువ్వు కూడా చేసావా?
Thank you, thank you so much. ఎవరి పేరైనా నేను మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. అందరి పేరు నేను గుర్తుపెట్టుకుని సక్సెస్ మీట్లో చెప్తాను. 21వ తారీఖు Ramam Raghavam థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు చూసి ఇద్దరు బిడ్డలు Prithvi పోలవరపు, Samudra Khani గారికి Prithvi పోలవరపు ఒకడు, Dhanraj ఒకడు, ఈ ఇద్దరు బిడ్డల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. సినిమా 21 రిలీజ్ అయ్యి ఆ రోజు ఈ 2 సంవత్సరాల కష్టాన్ని మీరు తీసేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సినిమా బాగుంటే నలుగురు చెప్పండి, బాగోపోతే 40 మందికి చెప్పండి. Thank you, thank you so much.